రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మండల కేంద్రంలోని ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోనే ఈరోజు మహిళలకు స్వయం సహకార సంఘాలకు మహిళా యువశక్తి కింద మహిళా స్వయం సహకార సంఘ స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ చీరలు ఇబ్రహీంపట్నం మండలంలోని ఉన్న మహిళా సంఘాలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం వ్యవసాయ market committee chairman Gurunath Reddy, Uppariguda ప్రాథమిక రైతు సేవా సహకార సంఘం chairman Pandurangareddy, A P M Sambasivudu, C C Sattaiah, Ashok, Mallesh, Harilal, Jangamma, Ibrahimpatnam మండల సమైక్య అధ్యక్షురాలు శోభ, ప్రధాన కార్యదర్శి కె సునీత పాల్గొన్నారు.
నేను ఇక్కడ మూడున్నర గంటలకే సమయం ఇచ్చిన. ముఖ్యమంత్రి గారి కందుకూరులో మన ఏదైతే ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరగబోయేటువంటి రేజింగ్ తెలంగాణ అనేటువంటి దాని మీద అక్కడ దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి ఇచ్చిన, ఇందిరమ్మ బస్సు ఇచ్చిన, ఇందిరమ్మ కరెంటు బిల్లు మాఫిచ్చిన, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది పేద ప్రజలకు మేము ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినాం, మీకు ఈ ప్రభుత్వం వస్తే పేదవాళ్ళ కోసం ఏ అవసరాలు ఉన్నాయో అవి చేస్తామని. ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాం. నేను అడిగిన సన్న బియ్యం బ్రహ్మాండంగా వస్తున్నాయి మాకన్నారు. గ్యాస్ సిలిండర్ డబ్బులు వస్తలేవన్నారు. అది కూడా ఎందుకు రావడం లేదు, నేనే రేపటి నుండే చూస్తా. ఇవన్నీ ఒకదానికొకటి మేము ప్రయత్నం చేస్తున్నాం మంచి చేయాలని, పేదవాళ్ళకు చేయాలనేటువంటి ఒక తపనతో చేస్తున్నాం. అందుకే పేదవాళ్ళ యొక్క జీవితం జీవితాల్లో కొంత సాయం చేయడానికి, వాళ్ళను ఒక మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన ఇబ్రహీంపట్నం మండలం నాలుగు మండలాలు తీసుకుంటే ఏ ఒక్కరు కూడా పేదరికంలో లేకుండా లేరు. అందరూ నూటికి తొంభై ఐదు శాతం పేదరికంలో ఉన్నారు. ఒక ఐదు శాతం ఏమన్నా ఊర్లలో మంచిగా పేదరికం లేకుండా ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళంతా పేదరికంలో ఉన్నారు. ఈరోజు ఇబ్రహీంపట్నం టౌన్ను, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చి అభివృద్ధి చేయాలనే తపనతోని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి మీద, సంక్షేమం మీద తీసుకొస్తున్నా అని చెప్పి తెలియపరుస్తున్నా.
మన ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పూజ్యులు మన బతుకమ్మ చీరల ఇందిరా.